యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఎలాంటి ప్రపంచంలో ఉన్నాము అనంటే, మనం సంతోషంగా ఉన్నాము అంటే కన్నీరు కార్చే పరిస్థితుల్లో ఉన్నారు మన చుట్టుముట్టున్న మనుషులు. మనం కన్నీరు కారుస్తే సంతోషపడే మనుషులు మన చుట్టుముట్టున్నారు. కానీ మన జీవితాల్లో మనం ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలే ఉండాలని కోరుకునే దేవుడు మన తోడున్నారనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి. ఈ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులు Mr and Mrs Paul Ratnam uncle గారు, రూతమ్మ గారు, వారు జొన్నవలస విజయనగరం డిస్టిక్ వాస్తవ్యులు. వారి సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని, వారు ఈరోజు ఈ కార్యక్రమం సర్వలోకం ఈ మాంద్యం ద్వారా తెలుసుకోవాలని చేసిన ఈ సహాయాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిదండ్రుల సమానులైన పాల్ రత్నం అంకుల్ గారు, రూత్ గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. తండ్రి, కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఈరోజు ప్రభువా పాల్ రత్నం అంకుల్ గారు, రూత్ ఆంటీ గారి కుమార్తె మెర్సీ స్వరూపరాణి గారిని, అదేవిధంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న మైకేల్ జోషి ప్రకాష్ని మీరు నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకుంటున్నాం. తండ్రి, మైకేల్ జోషి ప్రకాష్కి ప్రభువా మంచి భవిష్యత్తును అనుగ్రహించండి, ఆత్మీయ ఎదుగుదల అనుగ్రహించండి. తల్లిదండ్రులు గర్వించే విధంగా, మీరు మహిమ పొందుకునే విధంగా ఈ బిడ్డను దీవించమని మేము వేడుకుంటున్నాం. తండ్రి, ఈ కుటుంబానికి, బర్త్డే జరుపుకున్న బిడ్డకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు నీరు కట్టిన తోటవలెను ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం. ఆజ్ఞ, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం. సూక్తి, దుష్టలోకం క్రైస్తవుని పొగడడం, చప్పట్లు కొట్టడం, బాగా చేశావు అని అభినందించడం ఇది అత్యంత అనర్థ సూచకం. It is a very ill omen to hear a wicked world clap its hands and shout well done to the Christian man. తండ్రి, సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి, ఒక తగ్గింపు గుణము మా జీవితాల్లో తెచ్చే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని మా ప్రియులు, మా ఆప్తులు పాల్ రత్నం అంకుల్ గారు, రూతమ్మ గారు ఒక సొంత కుమారులుగా యేసు అనుచరుల పరిచర్ని ప్రేమించి, ప్రార్థించి ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి వారిని, వారి కుటుంబాన్ని, మెర్సీ స్వరూపరాణి గారిని, వారి కుటుంబాన్ని, కుమారుడు మైకిల్ జోషి ప్రకాష్ని దేవుడు నిండుగా మెండుగా దీవించి బిడ్డ బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి ప్రభువా ఒక్క ఆత్మైన ఈరోజు నూతన జన్మ తీసుకునే అనుభవంలోకి నడిపించమని, ఈ కుటుంబానికి బర్త్డే రోజు కలిగిన తలంపును బట్టి ఒక్క ఆత్మైన రక్షణ పొందాలని ఇచ్చిన తలంపును బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ నిండుగా మెండుగా దీవించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
సామెతల గ్రంథము 16వ అధ్యాయం 18వ వచనం.
నాశనమునకు ముందు గర్వము నడుచును.
అది చూసారా ఏంటంట? దేనికి ముందు ఏం నడుస్తుందంట?
నాశనమునకు గర్వము.
అది నేను చెప్పనవసరం లేదు. ఇంకా మీరు గర్వపడి కాలరే, అబ్బా నాలాంటి ప్రసంగికుడు లేడని నేను ఇలాగ అన్నాను అనుకోండి, అయిపోయిందన్నమాట నా పని అంతే. నాలాంటి పాట పాడేటోడు ఇంకెవరు లేరంటే నెక్స్ట్ టైం ఛాన్స్ ఉండదు అంతే. ఇంకా నాలాంటి జాగ్రత్త వినాలి. అపవాది ఏం చేస్తాడు అంటే కొంతమందికి అదొకలాంటి, sometimes I don't understand. నేను అనుకుంటాను అప్పుడప్పుడు, ఎందుకురా ఇంత గర్వం, ఎందుకురా బాబు వీళ్ళకని. కాదు, మీ కుటుంబాల్లో కానీ, స్నేహితుల్లో కానీ, సంఘంలో కానీ మీకు ఎవరన్నా అలాంటి వాళ్ళు తగరలేదు నాకు తెలియదు. కానీ నాశనానికి ముందు అందుకనే దేవుని వాక్యం ఉంది, హంబుల్, యాకోబు పత్రికలో మాడుకుంది, humble yourself and God will exalt you in due time.
గర్వము నడుచును.
నిన్ను నువ్వు తగ్గించుకునేటప్పుడు తగిన సమయంలో దేవుడు మిమ్మల్ని హెచ్చించే దేవుడు.
హెచ్చించు.
తగ్గించుకునే స్వభావం ఉండాలి మన జీవితంలో. మన జీవితంలో తగ్గించు స్వభావం, మన జీవితంలో గర్వము అనే ఆ ఆత్మ మన జీవితంలో ఉండటానికి వీల్లేదు. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈ ఓల్డర్ బ్రదర్? ఏం చేస్తున్నాడు అంటే he's measuring his value by his moral record. He's comparing and he's competing. తమ్ముడితో చెప్తున్నాడు, అరే వీడైతే చదవండి ఏమని చెప్తున్నాడు?
అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసులలో ఒకని పిలిచి ఇది ఏమిటని అడుగగా, ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన దూడను వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బ్రతిమాలుకొనెను. అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూనూ మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడూనూ ఒక మేకపిల్లనైనను ఇయ్యలేదు. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన,
ఆగండి ఆగండి. అయితే
నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన.
ఒక క్వశ్చన్, వీడు చూశాడా? ఎక్కడ వెళ్ళాడు తమ్ముడు? ఎక్కడ వెళ్ళాడు? దూరదేశం. వీడు ఏదో ఇప్పుడు బైనాక్యులర్స్ పెట్టేసుకొని, లేకపోతే ఏదో జీపీఎస్ పెట్టేసుకొని, లేకపోతే ఇప్పుడు అది ఇట్లా పైకి ఎగరేస్తారు ఏంటమ్మా అది, డ్రోన్ అదే పెట్టేసి చూసేసినట్టు చెప్తున్నాడు. ఎంత విచారకరమైన సంగతి చూడండి. హృదయము కాఠినపరుచుకొని హృదయంలో గర్వము అహం ఉన్నప్పుడు we try to come up with the things that are not true. We try to blame shift game, blame shifting game. ఆది కాండంలో ప్రారంభమైంది ఆ బ్లేమ్. ఎవరిచ్చారు, ఎవరు తిన్నారంటే అయ్యయ్యో నేను కాదండి బాబు, అవగారు అనేశారు, నేను కాదు నేను కాదు. అరే ఎందుకు తిన్నావురా బాబు అని అడిగితే ఆదాం నేను కాదు సార్ మీరు ఇచ్చినా.
స్త్రీ.
అవని అడిగితే సార్ సార్ నేను కాదు సార్.
అదే, అరే ఎందుకురా ఇలా చేసావంటే, లేదు డాడీ నేను చేయలేదు అన్న. అన్నను అడిగితే ఎందుకు చేశారు అంటే అక్క. అరే ఏంటమ్మా నువ్వు ఇలా చేసావంటే, లేదు డాడీ నా ఫ్రెండ్ చేయమన్నది ఇలా. చూడండి, we try to shift the blame. వీడు ఏమంటున్నాడు? ఈ సేయింగ్ వేశ్యలతో
వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను వధించితిమని
చూసారా, సంతోషిస్తానికి బదులుగా హీస్ కంపేరింగ్ హిమ్సెల్ఫ్. నేను పలానా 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 చేశాను. చూడండి, మన జీవితాల్లో కూడా, మన కుటుంబాల్లో, మన వివాహాల్లో కూడా నేను ఇది చేశాను కాబట్టి నువ్వు నాకు ఇది చెయ్యాలి, నేను ఇది చేశాను కాబట్టి, నేను నీకు ఇది సమకూర్చాను కాబట్టి నువ్వు నాకు ఇది చెయ్యాలి. It is a conditional love. భార్యాభర్తలు కూడా నేను ఇది చేస్తున్నాను కాబట్టి నువ్వు నాకు ఇది చెయ్యాలి, భర్త నేను ఇది చేశాను కాబట్టి నువ్వు నన్ను ప్రేమించాలి, నేను ఇది చేశాను కాబట్టి నువ్వు నన్ను గౌరవించాలి. సంఘంలో నేను ఈ రీతిగా పాల్గొంటున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి నేను సేవ చేస్తున్నాను, నేను రైట్ హ్యాండ్గా ఉన్నాను కాబట్టి నాకు ఈ పొజిషన్ కావాలి, లేకపోతే నాకు ఈ అధికారం కావాలి, లేకపోతే నాకు ఫలానా ఫలానా వాటిల్లో నన్ను ఇంక్లూడ్ చేయాలి అనే గర్వము మన జీవితాల్లో ఉంటుంది. We need to check our heart. హృదయం కఠినపరచబడ్డది. ఇంకోటి రెండోదిగా మనం చూసినట్లయితే వాని హృదయంలో గర్వము, అహంకారము, గర్వం వచ్చేసింది. అందుకే నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అన్నమాట. చూడండి, గర్వం ఏం చెప్తుందంటే, ఎస్ నేను ఇది చేశాను కాబట్టి నాకు ఇది రావాలి, I deserve this, నేను ఇది చేశాను కాబట్టి I deserve this. గర్వం ఇంకోటి ఏం చెప్తుందంటే మన హృదయానికి, నేను అందరికంటే బెస్ట్. ఏంటంటే నేను అందరికంటే బెస్ట్. అందుకనే యాకోబు పత్రికలో చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది.
అది మీకు కృప కావాలి అనగా మీరు ఎలాగుండాలి?
దీనత్వం.
దీనుల వలె, దీన మనస్సు గల వారిని దేవుడు దీవించును. హంబుల్ ఇన్ హార్ట్, తగ్గింపు స్వభావం. మన జీవితాల్లో ఇప్పుడున్న దినాల్లో ఎంత తగ్గింపు స్వభావం ఉంటే దేవుడు అంత దీవిస్తాడు. అనేక సార్లు ఒక ఆధ్యాత్మిక సత్యం నాన్నగారు మాకు నేర్పించిన ఆధ్యాత్మిక సత్యము, 2003లో నేను యూఎస్ వెళ్తున్నప్పుడు నాన్నగారు చెప్పారు, అయ్యా you may be the best pastor, best preacher, but never ever forget your humble beginnings. ఎక్కడి నుంచి వచ్చామో మనం, ఎంత కష్టపడి వచ్చామో, ఎటువంటి పేదరికం నుంచి వచ్చామో, దేవుడు ఏ పరిస్థితుల్లోంచి దేవుడు నిన్ను అమెరికా తీసుకెళ్ళాడో నువ్వు ఎన్నడూ మర్చిపోకూడదు. నేను అనేకసార్లు నా సాక్ష్యంలో కూడా చెప్పాను, నేను ఏదో అందుకని నాకు ఇంట్రడక్షన్ చెప్పి నేను అది చేసాను ఇది చేసాను అంటే నాకు ఇష్టం ఉండదు. దేవుడు చేశాడు, not me. God took me. దేవుడు నన్ను తీసుకెళ్ళి వాడుకున్నాడు అంతేగాని నాలో ఉన్న గొప్పతనం ఏం లేదు. మన సేవించే దేవుళ్ళు ఉన్న గొప్పతనం. ఈ అన్న ఏమంటున్నాడు, వీడెళ్ళి అన్నీ వేస్ట్ చేసుకొచ్చాడు, వాడికైతే నువ్వు పార్టీ ఇచ్చావు కానీ నేను ఇంట్లోనే ఉన్నాను, నీతోనే ఉన్నాను, కానీ నాకు ఎప్పుడూ ఇయ్యలేదు. గర్వముతో నీ కుమారుడు. అమ్మ, అనేక సార్లు మన జీవితంలో గర్వం ఉన్నప్పుడు నీ కుమారుడు, అత్తమామలతో మాట్లాడేటప్పుడు నీ కుమారుడు, అత్తమామలతో మాట్లాడేటప్పుడు నీ కుమార్తె, సంఘంలో మాట్లాడినప్పుడు ఫలానా నీ సేవకుడు, నువ్విచ్చిన ఛాన్స్, నువ్విచ్చిన ప్రసంగికుడు, నువ్వు పెట్టిన మెంబర్ అనే గర్వం మన హృదయంలో ఎప్పుడైతే గర్వం ఉంటుందో, we try to speak those language. We have to check our heart. How is your heart? మన హృదయము కఠినపరచబడ్డదా? మన హృదయంలో గర్వం ఉన్నదా? ఇంకోటి చెప్పి నేను ముందుకెళ్తాను. చూడండి, అక్కడ మనం చూసినట్లయితే గలతీ పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం.
ఎవడైనను వట్టివాడయ్యుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకున్న ఎడల తన్ను తానే మోసపరుచుకొనును.
అది చూసారా? ఇంకా దీన్ని మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తడం లేదు. ఎప్పుడైతే నేను గొప్ప అని అనుకున్నాం అనుకోండి, మనం దీన్ని పడిపోయామన్నమాట, అపవాది వలలో పడిపోయామన్నమాట. నేను గొప్ప అని అనుకున్నాము, మన గురించి మనం ఇంకో డబ్బా కొట్టుకోకూడదు, మన గురించి వేరేటోళ్ళు చెప్పాలి. దేవుడు ఏ రీతిగా మనల్ని వాడుకుంటున్నాడు, దేవుడిచ్చిన తలాంతులను బట్టి, దేవుడిచ్చిన అభిషేకంను బట్టి, దేవుడిచ్చిన కృపను బట్టి ఇతరులు చెప్పాలి. కానీ మనకై మనం ఎప్పుడు ఓ ఫలానా నేను అదే, ఫలానా ఇదే. దేవుని వాక్యం for everything. You know the Bible is the answer for every problem. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారము దేవుని వాక్యంలో ఉంది. నెంబర్ 1, ఈ పెద్దోడు హృదయం ఏ రీతిగా కఠినపరచబడ్డది? నెంబర్ 1, ఆయన హృదయము కఠినపరచబడ్డది. రెండవదిగా తన హృదయంలో ఏమొచ్చేసింది? గర్వం వచ్చేసింది. మూడోది 31, 32 వచనాలు.
అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి. మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను.
చూసారు, ఈ అన్న ఎప్పుడైతే తమ్ముడు వచ్చాడో ఆ హృదయంలో ఒక రిలీజియస్, నేను చేశాను కాబట్టి నాకు ఇది రావాలి, నేను ఇది చేస్తున్నాను, తండ్రికి సేవ చేస్తున్నాను కాబట్టి నేను ఎంటైటిల్మెంట్. ఇంకో మాటలో చెప్పాలి వస్తే, he was doing duties expecting something. ఈరోజు మీకు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. మీరు ఏది చేసినా జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు చెల్లెలు, జాగ్రత్త వినాలి. మీ వివాహంలో భర్తకి ఏదైనా సేవ చేశారనుకోండి, don't expect anything back. నేను మ్యారేజ్ కౌన్సిలింగ్స్, మ్యారేజ్ చేసేటప్పుడు ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చేస్తాను. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చేయకుండా వివాహాలు చేయను నేను. మ్యారేజ్ కౌన్సిలింగ్లో ఎప్పుడు ఇదే చెప్తాను, అమ్మ enter into the marriage without expectations. ఎక్స్పెక్టేషన్తో మనము ఏదైనా చేసామనంటే అది మనం పొందలేదనుకోండి, ఏమొచ్చేస్తుంది ఇమీడియట్గా? We get disappointed. తమ్ముళ్ళు, don't expect anything from your, do love her unconditionally. అమ్మ, రెస్పెక్ట్ your husband unconditionally. నీ భర్తను అన్కండిషనల్గా నువ్వు గౌరవించు. తమ్ముడు, నీ భార్యను అన్కండిషనల్గా ప్రేమించు. You love the Lord. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, దేవుని ఏ రీతిగా మనం సేవించాలి? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో.
పూర్ణ వివేక్.
With all three beings, trichotomy, with all three beings దేవుని ఈ మధ్యలో మనం ఉన్న పరిస్థితులు ఏమైపోయిందంటే కండిషనల్ లవ్, కండిషనల్ లవ్. ఇక్కడ చూడండి, తండ్రి తప్పిపోయిన కుమారుడు అంతా తీసుకెళ్ళి ఆస్తి అంతా వృధా చేసేసి వచ్చాడు. వచ్చి సెలబ్రేట్ చేస్తుంటే రెండో వాడు ఆర్గ్యూ చేస్తున్నాడు తండ్రితో. ఎంత విచారకరమైన సంగతి. తమ్ముళ్ళు జాగ్రత్త. నాన్నగారిని ఎవరైనా దగ్గర నుంచి చూసారా? జోషి గారిని ఎవరైనా దగ్గర నుంచి చూసారు? తమ్ముడు అయ్యగారు డాడీకి ఐస్ ఎలాగంటే పిల్లి కళ్ళు. డాడీ ఎలా చూసారంటే ఫెయింట్ అయిపోవాలి గట్టిగా చూసారంటే. నేను చెప్తున్నాను ఈ రోజు వరకు, నాన్నగారిని నేను ఇలాగ కంట్లో కన్నేసి చూడలేదు ఇప్పటి వరకు. అంటే మొన్న 2021 వరకు I have never seen my father eye to eye. అంటే అలా పెరిగామన్నమాట, అలా పెంచారు. ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే చెప్పాలా, అమ్మ యవనస్తులు నన్ను తప్పర్థం చేసుకోకూడదు. ఎలాగైపోయిందంటే తల్లిదండ్రుల్ని ఒరే తురే అనేస్తున్నారు, పేర్లు పెట్టి పిలుస్తున్నారు, ఫ్యాషన్ అయిపోయింది. అమెరికా వెళ్ళిన తర్వాత, అమెరికాలో వెళ్ళిన తర్వాత చిరాకైన సంఘటన ఏంటంటే తల్లిదండ్రులు పేరు పెట్టి పిలుస్తారు పిల్లలు. ఓ లాగా ఒకడు కొట్టాలనిపిస్తుంది నాకు. హై మిస్టర్ డేవిడ్ అంటారు. ఎవరిని పిలుస్తున్నాడు రీడ్ అనుకున్నాను నేను. చూస్తే ఆయన ఫాదర్ తండ్రి వస్తున్నాడు రూమ్లోంచి. ఇదేంటండి పేరు పెట్టి నేను మిస్టర్ జోషి అంటానని చెప్పండి, ఎలా పిలుస్తాం? ఇక్కడ చూడండి, తండ్రి హృదయము. నేను ముగిచ్చేస్తున్నాను. మీరు దీర్ఘాయుషుగుండి మీరు దీవించబడాలి అనగా ఎఫెసీ పత్రికలో ఉండి తల్లిని తండ్రిని సన్మానించి గౌరవించడు. తల్లిని తండ్రిని మీరు సన్మానించినట్లయితే మీరు దీర్ఘాయుషుగుండి దీవించబడతారు. If you want to be blessed, if you want have a long life, honour your father and mother. మీరు ఏ చదువులు చదువుకున్నా, ఉన్నత స్థాయిలో ఉన్నా, ఎంత సంపాదించినా సరే, let me tell you, ఒక కుమారుడుగా దేవుని సేవకుడుగా చెప్తున్నా, you cannot surpass your parents. మా నాయనమ్మ మా తాతగారు కూలి పని చేసుకుని బతికేవారు. డాడీ చదువుకొని చదువుకొని ఇంజనీరింగ్, కాకినాడ ఇంజనీరింగ్ కాలేజ్లో గోల్డ్ మెడల్. మొన్న మేము వెళ్ళినప్పుడు, క్రిస్మస్కి వెళ్ళినప్పుడు పిల్లలకు చూపించాడు. ఇంజనీరింగ్ కాలేజ్లో daddy's name is still there, gold medalist. Math is a math genius. నేను పెరుగుతూ చూసిన సంఘటన చెప్తున్నా. మా నాయనమ్మకి మా తాతకి చదువు లేదు, కానీ మా daddy, I have never seen saying a word to them. ఒక్క మాట ఎదిరించి. అమ్మా, I'm requesting you today, the best gift you can give to your parents is honouring your father and mother. ఇంకో మాట చెప్పాలా, బతుకున్నప్పుడు బాగా చూసుకోము, బతుకున్నప్పుడు ఎదిరిస్తాం, బతుకున్నప్పుడు బాధ పెడతాం, బతుకున్నప్పుడు వాళ్ళు కన్నీరు కారిస్తాం. కానీ చనిపోయిన తర్వాత ఓ తాజ్మహల్ లాగా చార్మినార్ లాగా సమాధులు కడతాం. విచారకరమైన సంగతి. నేను చెప్పే మాట, if you love me like a అన్న, take this, make them happy while they are alive, make them proud while they are. వారు బ్రతుకున్నప్పుడు సంతోషపెట్టండి, వారు బ్రతుకున్నప్పుడు వారిని గౌరవించండి, బ్రతుకున్నప్పుడు ఒక ముద్ద అన్నం పెట్టి వారిని సంతోషపెట్టండి.
అంతేగాని చనిపోయిన తర్వాత వాళ్ళు పేరు పెట్టేసి బిర్యానీలు చికెనీలు తినేసి ఓం తినేస్తే వాళ్ళు చూడొస్తారా చెప్పండి? ఇక్కడ తండ్రి ఏం చెప్తున్నాడు? తండ్రి ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు తండ్రి? ఏమంటున్నాడు?
కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే.
కుమారుడా,
ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను.
ఏమంటున్నాడు? అందుకు అతడు 31 కుమారుడు.
కుమారుడా,
చూసారా తండ్రి హృదయం. ఇక్కడ తండ్రులు కూర్చున్నవారు ఎన్ని తప్పులు చేసినా తండ్రి హృదయం చూడండి. ఇక్కడ చిన్న కుమారుడేమో ఆస్తంతా వృధా చేశాడు, పెద్దోడేమో లోపలికి రారా బాబు, మనం సంతోషపడదాం రా, లోపలికి రారా అంటే వీడు హృదయం కఠినపరుచుకొని గర్వముతో జవాబిస్తూ ఉంటున్న నేపథ్యంలో తండ్రి ఏం చెప్తున్నాడు? వీరు పెద్ద కుమారుడికి ఇస్తున్న మూడో పాయింట్ నేను చెప్తున్న మాట నిరీక్షణ. ఏంటండి నిరీక్షణ?
నిరీక్షణ.
He's giving a hope. ఏమంటున్నాడు బ్రదర్ చదవండి, ఏమంటున్నాడు?
కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి, నీవి,
ఉన్నావు, జాగ్రత్త వినాలి, నావన్నీ నీవే, whatever have is yours, నావన్నీ నీవే.
మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే.
అది చూసారా, అక్కడ మూడు విషయాలు మీరు చూడండి, దానికి మూడు విషయాలు. నావన్నీ నీవే, రిలేషనల్ సంబంధం. అరే నావన్నీ పెద్దోడరా నువ్వు, పెద్దోడా పెద్దోడా, నువ్వు నా పెద్ద కుమారుడు రా, నాకు ఉన్నవన్నీ నీవే. He's telling we are related, relational he's talking. రెండవదిగా చెప్తున్న మాట, the all that is mine is yours, inheritance, ఆస్తి, నాకున్న ఆస్తి అంతా నీదే కదరా బ్రతిమలాడుతున్నాడు. మూడవదిగా మనం చూసినట్లయితే నీ తమ్ముడు చనిపోయాడు, బతుకున్నాడు. It's a family restoration. Father is begging. అక్కడ రాయబడలేదు కానీ ఈ తండ్రి ప్రాధేయపడుతున్నాడు పెద్ద కుమారుడితో. He's trying to explain. అరే ఎందుకురా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు, ఎందుకు? He did not condemn. వాడిని మీద కోపపడి వాడిని తిట్టలేదు, ప్రాధేయపడుతున్నాడు. నాకున్నవి నీవే అన్న వెంటనే the father is trying to draw two sons to the same celebration. ఇద్దరు వీడు తప్పిపోయి వచ్చాడు, నువ్వు రా, నువ్వు లోపలికి రా, నీ హృదయం కఠినపరచబడ్డది, నీ హృదయంలో గర్వం ఉంది, come inside and get rid of those things అని అంటే ఇక్కడ చూడండి, ఆయన పలికిన మాట, వెళ్ళిపోయినోడు తిరిగి వచ్చాడు. జాగ్రత్త వినాలి. ఇంట్లో ఉన్నవాడు బయటికి వెళ్ళిపోయి తిరిగి వచ్చాడు. ఇంట్లో ఉన్నవాడు బయట ఉండి లోపలికి వస్తానికి ఆలోచిస్తున్నాడు. కుటుంబంలోనే ఉంటాం, సంఘంలోనే ఉంటాం, ఒకరితో ఒకరు మాట్లాడుకోం, ఒకే ఇంట్లో ఉంటాం, మాట్లాడుకోం. ఎడమొఖం పొడమొఖం ఎందుకనగా హృదయము కఠినపరుచుకొని, గర్వము, వీరికంటే నేను గొప్ప, నేను నాకు తగిన, నాకు ఇది రావాల్సింది నా రాలేదు అనే నిస్పృహ, నిరాశ హృదయమును మనం కఠినపరుచుకునే వారంగా మనం ఉంటున్నాం. లోపలికి రండి, సహవాసం చెందండి, ప్రార్థనలో పాల్గొనండి, లేకపోతే సంఘంలో పాల్గొనండి అంటే no, we don't want to come in because our heart is hardened, our heart is filled with pride.
ఈ తండ్రి ప్రాధేయపడుతున్నాడు, రా రా. The best thing చూడండి, ఇక్కడ మీరు ఆలోచించారు లేదో కానీ నేను నోట్స్లో రాసుకున్నాను. ఇక్కడ ఏం చేశాడు అని అంటే, ఎంతమంది కుమారులు అని చెప్పాను? ముగ్గురు కుమారులు. అక్కడ చూడండి, చెప్తాను చూడండి, రాసుకున్న వాళ్ళు రాసుకోండి. చూడండి, అక్కడ మనం చూసినట్లయితే మొదటగా తప్పిపోయిన కుమారుడు తండ్రి హృదయాన్ని గాయపరిచాడు, ఆస్తంతా తీసుకుని వెళ్ళిపోయాడు, నెంబర్ 1. నెంబర్ 2, రెండవ కుమారుడు ఇంట్లోనే ఉండి తండ్రితో సరైన సహవాసం లేదు, డ్యూటీ మైండెడ్ అన్నమాట. ప్రేమ అనురాగం లేకుండా, తమ్ముడు అంటే ప్రేమ అనురాగం లేకుండా. మూడో కుమారుడు ఎవరు అనగా ఈ ఉపమానము చెప్తున్న యేసు ప్రభు. హల్లెలూయా. మూడో కుమారుడు తండ్రి కుమారుడు, the son of God Jesus Christ, యేసు ప్రభు వారు ఉపమానం చెప్తున్నారు. ఈ మూడో కుమారుడు ఏంటి అనగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. పాపము లేని, లేకపోతే ఆ పరలోకము వైభవాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చిన ఈ కుమారుడు ఈ ఉపమానం చెప్తున్నాడు. ఇంకొక సత్యం చెప్పి నేను ముగిస్తాను చూడండి. The story is not ended. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో చూడండి, it is a open ended story. తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికింది, సెలబ్రేషన్ అయిపోయింది కదమ్మా, అయిందా లేదా? తప్పిపోయిన నాణ్యమా, ఇక్కడ తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడు. కానీ మీరు చూడండి ఇక్కడ 32,
ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను.
అది చూసారా, అంతే, అక్కడికే స్టాప్ అయిపోయింది అది. ఎందుకో తెలుసా? We have to decide. ఈ పెద్దన్న లోపలికి వచ్చాడో లేదో, తన హృదయాన్ని మార్చుకున్నాడో లేదో, కఠినమైన హృదయాన్ని మార్చుకున్నాడో లేదో, ఆ మూడో కుమారుడు చెప్తున్న మాట చెప్పి నేను చెప్తాను చూడండి. యోహాను సువార్త, తమ్ముడు యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనం.
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
దేవుని పిల్లల గుటకు ఎవరైతే ఆయన యందు నమ్మికుంచెనో, మీరేం చేయవలసిన అవసరం లేదు ఈరోజు.
ఆయన అధికారం అనుగ్రహించెను.
ప్రభువా, నువ్వు నా ప్రార్థన ఆలకించే దేవుడు, నాకు జవాబిచ్చే దేవుడు, నేను ఎంత దూరం వెళ్ళిపోయి తిరిగి వచ్చినా నన్ను అంగీకరించే దేవుడు. చూడండి, 1995 October 2 Centenary Baptist చర్చ్లో నాన్నగారు వాక్యం చెప్తున్నారు. తప్పిపోయిన కుమారుడి మీద వాక్యం చెప్తా ఉంటే ఆ రోజు ఆ దినాన్ని దేవుడు నా హృదయాన్ని మార్చాడు. God has changed my life. తండ్రి తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చి every day he was waiting. ఎక్కడ వెయిట్ చేస్తున్నాడు మీరు? నాకు సమయం లేదు కానీ కిటికీ దగ్గర వెయిట్ చేస్తున్నాడు, డోర్ దగ్గర. అరే తప్పిపోయిన కుమారుడు మళ్ళీ ఎప్పుడు వస్తాడో, ఎన్ని రోజులు ఎన్ని గంటలు, ప్రతిరోజు లెగిసి ఎన్ని గంటలు చూస్తూ ఉన్నాడు, అరే వీడు ఎప్పుడు ఎప్పుడు తిరిగి వస్తాడని.
తండ్రి అనుకున్నట్టే కుమారుడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి అక్కడ చదవండి, మీరు చదవండి, అల్లంత దూరంలో కుమారుణ్ణి చూడగా, అమ్మ అల్లంత దూరంలో కుమారుని చూడగా తండ్రి ఏం చేశాడు? తండ్రి ఏం చేశాడు?
కనికరం
పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ కుమారుణ్ణి హత్తుకున్నాడు.
మెడ మీద ముద్దు పెట్టుకో.
ఆలోచించలేదు, అరే వీడు ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరం వెళ్ళిపోయాడు, దుర్వాసన వస్తుంది, పందుల పోట్ల దగ్గర ఉన్నాడు, వీడు కంపు వస్తుంది, వీడు వస్తుంది, nothing. That is the love of our Father. That is the love of Jesus Christ. మనం ఎంత దూరం వెళ్ళిపోయి ఎంత చండాలము, నికృష్ట నీచ పనులు చేసినా, ఎంత దుర్వాసము కలిగిన హృదయముతో, మనసుతో, మనం శరీరంతో మనం తిరిగి వస్తే ప్రభువారు చెప్పే మాట, you know what, I love you అని. He wants to celebrate. He wants to celebrate. రెండవదిగా ఈ అన్న లోపలికి రారా నాయన అంటే వీడు బ్రతిమలాడుతున్నాడు. He saying the Father has given an invitation. తప్పిపోయిన నీ తమ్ముడు తిరిగి వచ్చాడు కాబట్టి come, let us celebrate. I don't know where you are in your spiritual journey. నీ ఆధ్యాత్మిక జీవితంలో యాత్రలు ఎక్కడున్నావో నాకు తెలియదు. తిరిగి తిరిగి వచ్చిన కుమారుడు వలె ఉన్నావా, లేకపోతే గృహంలోనే ఉండి హృదయము కఠినపరుచుకొని, గృహంలోనే ఉండి గర్వముతో, గృహంలోనే ఉండి డ్యూటీ మైండెడ్ మైండ్ సెట్తో, లేకపోతే కండిషనల్ ప్రేమతో ఈ పెద్దన్న వలె నీ హృదయం ఉన్నదో ఒకసారి మన హృదయాలను పరీక్షించుకోవాలి. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. మన హృదయాలను ఒక్కసారి పరీక్షించుకుందాం. It is a heart checkup, heart checkup. హృదయం అనేది, అందుకనే దేవుని వాక్యంలో ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది, హృదయం అనేది తలుపునొద్ద యేసునాథుడు నిలిచి ఉండి. నీ హృదయము తలుపు దగ్గర యేసు ప్రభు నిలిచి ఉన్నాడు. నీ హృదయాన్ని కఠినపరుచుకున్నావా? నీకు జరిగిన సంఘటన, నీకు జరిగిన గాయము, నీకు జరిగిన అన్యాయము నువ్వు అనుకుంటూ వచ్చావు, ఇది అన్యాయం అనుకుంటూ వచ్చావు. ప్రభువా, నాకంటే ఇతరులు దీవించబడ్డారు, నాకంటే ఇతరులు బాగున్నారు, నాకంటే ఇతరులు సంతోషంగా ఉన్నారు, నాకే ఎందుకు ఈ అన్యాయం, నాకే ఎందుకు ఈ కన్నీరు అనుకుంటున్నావు. God is giving an invitation. నాకున్నవన్నీవి నీవే. నువ్వు చేయవలసిన పని, you need to come inside, you need to come inside into the house of the Lord. దేవుని సన్నిధిలోకి నువ్వు వచ్చినట్లయితే ప్రభు వారు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. God wants to talk to you. నీ హృదయం కఠినపరుచుకున్నావా? నీ హృదయంలో అహంకారము, గర్వము, నీకున్న తెలివితేట పట్ల గర్వము, ఆస్తి పట్ల గర్వం, పొజిషన్ పట్ల గర్వం, అందచందాల పట్ల గర్వము. అమ్మ ప్రీతముడు, ప్రియచెల్లెమ్మ, ఇంతలో ఉండి అంతలో ఆవిరివైపోయే జీవితాలు అంటే మనవి. ఎందుకు ఆ గర్వం అనే ఆత్మ? Why that pride? నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఈరోజు నిన్ను నువ్వు తగ్గించుకుంటావా? అడుగుతావా దేవుణ్ణి, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, తండ్రి హృదయాన్ని గాయపెట్టాను, తల్లి హృదయాన్ని గాయపరిచాను ప్రభువా, భార్య హృదయాన్ని గాయపరిచాను, భర్త హృదయాన్ని గాయపరిచాను, నాయన నీ హృదయాన్ని గాయపరిచాను, నీకు దూరంగా వెళ్ళిపోయాను ప్రభువా, నేను మళ్ళా తిరిగి రాలేకపోతున్నాను. ఈరోజు విన్నాను ప్రభువా, నువ్వు తిరిగి వస్తే నాకు ఒక ఆనందం, ఒక సెలబ్రేషన్ అని.
పెద్ద కుమారుడు వలె నేను దేవుని మందిరంలో ఉన్నాను, క్రైస్తవ కుటుంబంలో పెరిగాను, దేవుని మందిరానికి వస్తున్నాను, కానీ నా హృదయం సరిగ్గా లేదు నాయన. నా హృదయం కఠినపరచబడ్డది. నాకు జరిగిన అవమానము, నాకు జరిగిన ఇన్జస్టిస్, నాకు జరిగిన గాయం వల్ల నా హృదయం గాయపరచబడను. నేను ఇది చెయ్యాలి కాబట్టి నన్ను ప్రేమించాలి, నేను ఇది చేస్తున్నాను కాబట్టి నన్ను గుర్తించాలి, నేను ఇది చేస్తున్నాను కాబట్టి నాకు ఇది చెందింది అనుకుంటూ వచ్చాను నాయన. ఈరోజు ప్రభువా నా హృదయము నీకు అప్పచెప్తున్నాను ప్రభువా. ఆ తండ్రి ఏ రీతిగా అయితే ఓపెన్ ఇన్విటేషన్ ఇచ్చాడు నాయన, ఈరోజు ప్రభువా నువ్వు పిలుస్తున్నావు, కమ్ ఇన్ సైడ్, వస్తావా నా దగ్గరికి అని పిలుస్తున్నావు ప్రభువా. ఇదిగో నా జీవితము, నా వివాహము, నా సమస్యలు నాయన, నా హృదయాన్ని మార్చే దేవుడు ప్రభువా, నా హృదయంలోకి రా నాయన. నాయన మనుషులను మనస్తత్వాలను మార్చే, మతాలు కాదు ప్రభువా, మనుషులను మార్చే దేవుడు నువ్వు, హృదయాన్ని మార్చే దేవుడు. నా హృదయం నీకు అప్పచెప్పాలని ఆశపడుతున్నాను అన్న వారి గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అనేక సార్లు నాయన మేము గృహంలోనే ఉంటూ ప్రభువా తండ్రి హృదయాన్ని తెలుసుకోని వారంగా, తండ్రి హృదయానికి సారంగా మేము ఉండలేకపోతున్నాం ప్రభువా. ఎందుకనగా మా హృదయాలు కఠినపరచబడ్డాయి నాయన. మా హృదయము మేము బాహ్యంగా అన్ని పనులు చేస్తున్నాం, బాహ్యంగా బాధ్యత చూపిస్తున్నాం, బాహ్యంగా అన్నిటిలో పాల్గొంటున్నాం, కానీ మా హృదయము స్వచ్ఛమైన హృదయము నాయన. మా హృదయంలో ప్రభువా ప్రేమ లేదు, మా హృదయంలో జాలి లేదు నాయన. ఆ అన్నవలే ప్రభువా తమ్ముడి పట్ల ప్రేమ లేదు, తమ్ముడి పట్ల జాలి లేదు ప్రభువా. నాయన మీరే సహాయం చేయండి, మా హృదయాలను శుద్ధపరచండి ప్రభువా, శుద్ధపరిచే హృదయము నాయన. ఇదిగో ప్రభువా ఈరోజు బిడ్డలు నాయన వారు చెయ్య నాకు కాదు నాయన నీకెత్తారు ప్రభువా. మా హృదయాన్ని శుద్ధపరచండి, క్లెన్స్ అవర్ హార్ట్స్. మా హృదయాన్ని శుద్ధపరిచి ప్రభువా నాకు మరొక అవకాశం దయచేయండి. తండ్రి ఆహ్వానం ఇచ్చాడు ప్రభువా, ఇదిగో నాకు ఉన్నవన్నీ, నాకు నీ ఏ దీవెనలైతే నేను ఇయ్యాలని ఆశపడుతున్నానో ప్రతి దీవెన నీదే. నీ గురించే నేను చనిపోయాను, నీ గురించే తిరిగి లేచాను, నీ గురించి నేను రాబోతున్నాను. I'm going to bless you, all the blessings are yours. కానీ మనం గుర్తించాలి, ఎంతమంది అయితే ఈరోజు ప్రభువా తన హృదయ ద్వారాలు తెరిచారో నాయన, అవును ప్రభువా నువ్వు నాకు కావాలయ్యా నాయన, నా హృదయంలోకి రా ప్రభువా అని ప్రార్థించిన వారి గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. వారిని దీవించి ఆశీర్వదించండి. శేష జీవితము ప్రభువా నీ మీద ఆధారపడుతూ నీ వైపు చూస్తూ వారి హృదయాలను ప్రభువా పరీక్షించుకుంటూ, వర్తమానం విన్నప్పుడల్లా వారి హృదయాలను పరీక్షించుకుంటూ ముందు కొనసాగే కృపను మీరు దయచేయమని, విత్తబడిన వాక్యము బిడ్డల జీవితంలో ఫలింపజేయమని మరొక్కసారి ప్రభువా తల వంచిన ప్రతి బిడ్డను పేరు పేరున నీ కృపా హస్తాలకు పెడుతూ మా హృదయంలో నుంచి నాయన కఠినమైన హృదయము, గర్వము కలిగిన, అహమ్మము కలిగిన హృదయము అటువంటి మీరు తీసివేసి ప్రభువా ప్రేమ, అనురాగము, ఐక్యత, తగ్గింపు మీరు మాకు దయచేయమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.